నిందా ఇక్కడ పొళ్ళు లేదురు నీకు యాదవా, పొళ్ళు ఉండేది భలే ఉండేది నీకు. నిందా ఇక్కడ పొళ్ళు లేదురు నీకు యాదవా, పొళ్ళు ఉండేది భలే ఉండేది నీకు.
పెడతారా?
మీకు డొక్కలో పడితే అనుకున్నావు, మేము పెంచుతామని నీకు చెప్పామురా.
పెడతారా?
మీకు డొక్కలో పడితే అనుకున్నావు, మేము పెంచుతామని నీకు చెప్పామురా. నీ ఇష్టమైంది మా బరిగొడ్రా, మా బరిగొడ్రా.
ఎందుకు పెడతారు? ఎందుకు పెడతారు చెప్పు?
ఎవరు నువ్వు రాసుకెళ్ళి? నీ ఇష్టమైంది మా బరిగొడ్రా, మా బరిగొడ్రా.
ఎందుకు పెడతారు? ఎందుకు పెడతారు చెప్పు?
ఎవరు నువ్వు రాసుకెళ్ళి?
గుర్రాలకు తోడేసేవాళ్ళ ఉన్నాడు.
ఎవరు? నేనా? నేను అట్టుంటే నీకు ఇద్దరు బాసులు కాసేవాడా?
కాదు, గుర్రాలకు తోడేసేవాళ్ళ ఉన్నాడు.
ఎవరు? నేనా? నేను అట్టుంటే నీకు ఇద్దరు బాసులు కాసేవాడా?
కాదు, ఈ పీస్ మీటర్ వాడు మాట ఇంటలా.
ఏ ఎందుకు మాటలు జాగ్రత్త రాని, మాటలు జాగ్రత్త రాని.
ఈ పీస్ మీటర్ వాడు మాట ఇంటలా.
ఏ ఎందుకు మాటలు జాగ్రత్త రాని, మాటలు జాగ్రత్త రాని. నువ్వు చేస్తానుకా? నువ్వు రా.
ఇప్పుడు నేను
ఎవరు నువ్వు చేస్తానుకా? నీకేం పని రా? నువ్వు చేస్తానుకా? నువ్వు రా.
ఇప్పుడు నేను దండలు తోలేసి నేను గాడిద మేపుకుంటాను చదువుతుంటే,
ఎవరు నువ్వు చేస్తానుకా? నీకేం పని రా? ఏ గాడిదలు నువ్వేం కొన్నావా?
దండలు తోలేసి నేను గాడిద మేపుకుంటాను చదువుతుంటే,
ఏ గాడిదలు నువ్వేం కొన్నావా?
మీ ఇద్దరు పాలు పాలు పెడతారు బర్రెలకి.
గాడిదలు నీకు
పెడతాం పెడతాం
మా గాడిద పాలు పిండాలి.
పెడితే పిండితే మేము బెండంరా, మేము బెండం, మేము బర్రె పాలు పిండుకున్నాం, గాడిద పాలు ఎట్ట పెడతావా?
ఎందుకు పిండరు? అవును, గాడిద పాలు పిండు.
అరే మేము ఏడో దొంగతనం దెంగొచ్చావు, నువ్వు దెంగొచ్చి మమ్మల్ని కూడా ఇరికెత్తాను చూస్తున్నావు రా. ఏదో నా ఏదవా నువ్వు కొనుక్కొచ్చి నీ కూపు ఉంటే మాకెందుకురా?
మర్యాద చెబుతున్నా, నేను కొనుక్కొచ్చే ప్రూఫ్ ఉంది నాకు, అర్థమైందా?
నీ కూపుతో మాకేం పనిరా?
నువ్వు కాదు, మీరు బరిగొడ్డు పాలు పెడతారుగా,
అరే
పెడతాం
చెప్పేది
మాకేం పనిరా?
పెడతాం
ఏంది నువ్వు చెప్పేదా?
మాకు లీటర్ ఇస్తుంది పొద్దున్న సాయంత్రం కలిపి లీటరు దేవుడు 40,000 రూపాయలు, అర్థమైందా?
ఇస్తే అమ్ముకో అమ్ముకో అమ్ముకో.
మీ ఇద్దరు వచ్చి 20 గాడిదలు పాలు పిండారు అనుకో,
ఎవడు పెడతారా?
మాకేవసరం
అరే గాడిదకు వచ్చి 5,000 రూపాయలు ఇస్తా నేను.
మాకేం పనిరా? అరే మాకేం? ఏ నువ్వు ఇచ్చేది మా గాడికి వచ్చా 5,000?
పాలు ఏందనుకున్నా గాడిద తెలుసు నీకు అసలు గాడిద పాలా?
ఏ నువ్వు పోరా, మేము పోరా. ఏదో గాడిద పాలు పిండేవులా, గాడిద పాలు పిండేవు మాకు తెలియదురా.
ఏ గాడిదలు పెంచుతున్నాడా?
మేము ఎవడు పెంచుతా? ఎవడు నువ్వు తీసుకొచ్చిన
నేను తీసుకొచ్చి పాలు ఇచ్చే గాడిదని
పిండుకో పిండుకో నువ్వు
దెంకొచ్చినట్టున్నారు, నువ్వు దెంకొచ్చినట్టు
నాకు చేత కాదు పెంచడానికి, తంతుంది అది.
చేత మాకు చేత మాకు
దెంకొచ్చినట్టుండవు.
యో ఎగ్గురు ఒక తని తనింది నన్ను.
తల్లికో
తన్నిందా? ఇక్కడ పొళ్ళు లేదురు నీకు యాదవా, పొళ్ళు ఉండేది భలే ఉండేది నీకు. తన్నిందా? ఇక్కడ పొళ్ళు లేదురు నీకు యాదవా, పొళ్ళు ఉండేది భలే ఉండేది నీకు.
మీరు బర్రె పాలు పెడతారుగా.
మేము పిండితే మా బరి పాలు మేము పిండుకోక నీ పెడతావేంద్రా?
అవును, అది అవి పిండండి, సేమ్ అట్లే ఉంటాయి.
నీ మాకు అవసరం గాడి
నేను డబ్బులు ఇస్తా నీకు.
మాని డబ్బులు
ఎవడు కావాలరా నీకు? నీ డబ్బులు ఎవడు
యో
మాకు డబ్బులు
కావాలరా?
ఊర్లో మొత్తం చెప్పారు మీరు పాలు బాగా పెడతారంట. ఇగో 20 బరిగొడ్లు పాలు పెడతారు కదా, చెరో 10 గాడిదలు పెంచండి.
ఎవడు చెప్పిన? ఎవడు ఎదవా నీకు చెప్పిన?
మాకవసరం మాకవసరం
ఎవడు నీ చెప్పిన ఎదవా? పాలు వెళ్ళు, వాళ్ళు తీసుకెళ్ళు, వాళ్ళు తీసుకెళ్ళవా.
మీ ఊర్లో అని చెప్పారయ్యా. డబ్బులు ఇస్తాను. ఊరినే ఊరినే కాదు, డబ్బులు ఇస్తా.
పోరా, నువ్వు ఇచ్చే కానీ డబ్బులు ఈడతాను డబ్బులు ఎందుకో.
కాదు, నువ్వు పాలు బర్రె పాలు ఎందుకు పెంచుతున్నావు నువ్వు?
మా బర్రెలు మా ఇష్టం రా, మా ఇష్టం రా.
అవునయ్యా, డబ్బుల కోసం పెడుతున్నావు.
నీకెందుకురా పోరా? డబ్బుల కోసం పిండుకోక నీ కోసం పెడతామైంది. నీకెందుకురా పోరా? డబ్బుల కోసం పిండుకోక నీ కోసం పెడతామైంది.
అవును, 20 గాడిదలు తెచ్చే పాలు చూడు,
అరే పో, మేము మాకేంతరా
పిండుకోయా
పాలు పిండక అల్లాడిపోతున్నాయి. టైం 11 అయింది.
20 గాడిదలు అంటే ఈడేదో
అయితే మాకేందట
నీ మాట చెబుతారా?
దెంకొచ్చినట్టున్నాడు, ఈడు మనల్ని ఏదే.
డబ్బులు ఇస్తారా? డబ్బులు ఇస్తారా?
మీరు రాబో, ఈడేదో మనల్ని ఇరికిచ్చేటట్టున్నాడు
పాలు పిండుతురాను బాబాయ్. గో
సరే
బాబు, పోరా.
నువ్వు రెండు కాళ్ళు పట్టుకో, ఆయన పెడతాడు.
మాకవసరం పట్టుకోదు
మాకేం పని రా, రెండు కాళ్ళు పట్టుకుంటాను కాబట్టి మా బర్రె ఇచ్చింది కాబట్టి మేము పిండుకుంటాంరా.
నువ్వు మీ బర్రె పాలు ఎందుకు పెడతావు మరి? ఇప్పుడు నీ మాట చెప్తాను, ఒకరోజు బర్రె పాలు పిండపోతే బర్రె ఏం చేస్తుంది చెప్పు?
అరే బా, బర్రె తణుకులాడింది, తణుకులాడి
అల్లాడిపోయి తన్నుకులాడుద్దిగా. ఇప్పుడు గాడిదలను తన్నుకులాడుతున్నాయి.
తనకు తను మా మమ్మల్ని ఉంటుంది.
తణుకులానే మాకేం పని రా? నీ గాడిదలు తణుకులాడితే ఉంటే ఎవరు మేము చెప్పామా?
పంచాయతీలో మీరు ఉన్నారుగా, పెంటుతారని చెప్పారు మీరు. అందరు చెప్పారు నీ గురించి.
నీ చెప్పామా?
నువ్వు ఊరినే వద్దు, డబ్బులకు రా.
అరే మేము రారా. ఎందుకు చేయలేస్తున్నారు?
చేయలేవుతుంది
ఏంద్ర అదోనా ఏంద్రా
గాడిదలు గుగ్గులు పెట్టేవాడా?
చేయలేవుతుంది కొడుతుంది చేయలేవుతుంది
పోరా గాడి ఈడే
కొడతాం కాదు, ఇప్పుడు గాడిదలు చచ్చిపోయేటట్టున్నాయి కదా.
సాని సత్యం మాకేవరా నీ గాడిదలు?
సరే సత్య మాకేందట
పాలు పిండు కొంచెం తాగ అవసరం అయితే ఇగో నరాలు బాగా పనిచేస్తాయి.
మేరా మేము రావరా అంటే మీరు నరాలు పని చేసేది ఏంద్రా? ఎదవా నా ఎదవా ఏందనుకున్నా?
గాడిద పాలు అంటే ఏమనుకుంటున్నా? ఇగో తెల్ల ఎంటుకలు కూడా
పిండి తాగు,
తాగు లేదా అమ్ముకో.
నల్లగా అయిపో.
పిండి తాగు, పిండి తాగు.
ఏంద్రా?
మర్యాద గాడిద పాలు పిండతారా?
మీకు డొక్కలో పడితే అనుకున్నావు, మేము పెంచుతామని నీకు చెప్పామురా.
పిండతారా?
మీకు డొక్కలో పడితే అనుకున్నావు, మేము పెంచుతామని నీకు చెప్పామురా. నీకు చెప్పావా?
ఎంతసేపు?
నేను రావురా.
ఎంతసేపు?
ఎంత
ఎంతసేపు అని రావు రావు.
అరగంట పని.
మేము పెట్టు.
ఎన్ని పాలు ఇస్తుంది అది? అర లీటర్ ఇస్తుంది.
ఎన్ని ఇస్తుంది? 6 లీటర్ ఇస్తుంది.
ఎట్టంటే పాలు వస్తాయి.
6 లీటర్ కాదు, లీటర్ ఇస్తుంది, పిండుకో.
మర్యాదకు వస్తావు రావా? ఇప్పుడు నా కోపం తెప్పి చదువుతున్నా.
ఏయ్ నేను రాను రా. ఏం చేస్తావా? ఏం చేస్తా?
ఆగు ఆగు,
ఏం చేస్తా?
ఏం చేస్తారా?
వెళ్దాంపా.
కోపం చేస్తా, ఏం చేస్తా?
ఏది ముసలోడి మీదకి వెళ్తారా? ఏ ఏంద్రా?
ముసలోడు కాదు, బర్రె పాలు పిండ. ఇప్పుడు గాడిద పాలు పిండాలి మీరు ఖచ్చితంగా.
మేము
మేము పెట్టము, మేము
ఎందుకు
రావురా, మేము రావు.
పెట్టము.
ఊర్లో ఎవరు లేరు ఇంకా,
ఏ
బాబా
నాకు తెలుసు.
మీరు రావురా, పోరా.
రాడు
నువ్వు రాకపోతే ఎట్టా?
మీరు రావు. ఎట్టండి నీకు వస్తా?
బర్రెగొడ్లు దొరికి ఆడగా చేత మీరు
ఏ
ఏడ తోలుకెళ్తా,
వస్తారు.
బరిగొడ్లు దొరికెళ్తా? ఏ బరిగొడ్లు?
ఏడ తోలుకెళ్తా, ఏ వరకు తోలుకెళ్తా?
బరిగొడ్లు కడుక్కుంటా మీరు దెబ్బకు పడిపోతాను.
నువ్వు సాయంత్రం ఎట్ట పెడతారు మీరు పాలు?
మేము పెడతా, నువ్వు పెడతావా?
పెడతాం, మీ
ఎట్ట పిండొద్దు అసలు. ఎందుకు పెడతారు?
నీ ఇష్టం ఏంది? మా బరిగొడ్రా, మా బరిగొడ్రా.
ఎందుకు పెడతారు చెప్పు.
ఎవరు నువ్వు రాసుకెళ్ళి? నీ ఇష్టం ఏంది?
ఎందుకు పెడతారు?
మా బరిగొడ్రా, మా బరిగొడ్రా.
ఎందుకు పెడతారు చెప్పు.
ఎవరు నువ్వు రాసుకెళ్ళి? నువ్వు వరసానికి ఎవడురా?
సరే గాడిదలు మీకు ఇచ్చేస్త, పిండండి.
ఎవడు కావాలరా నీ గాడిదలు?
చెరో సగం
మాకద్దు నీ గాడు,
మాకెందుకురా?
చెప్పేది నేను.
మాకద్దు
సరే మాట
మాకేంద్ర నువ్వు ఏడో
నీ
చెప్పేది నేను.
ఏడో దొంగ గాడిదలు ఇంకొచ్చి మా మీద పెడతాను కట్టారు.
గాడు, మాకద్దు.
నీ గాడిదలు మాకు తోలేదే.
20,000 వస్తాయి పాలు లీటర్కి.
ఏ మాకు అవసరం లేదు.
పిండుకో, పిండుకో,
చెప్పేది నేను. 10,000 మీరు, 10,000 నేను.
ఏ
పిండుకో పో.
ఓ పెద్ద బిజినెస్ ఇది.
మాకు వద్దురా పోరా నువ్వు. ఏ మాకు వద్దురా మీ
మేత మేమే వస్తాం, పాలు పెడతాం పని.
ఏ మేతలేదు గీతలేదు మీ దగ్గర ఏం పని? చెల్లు వెళ్ళు వెళ్ళు.
అర్థం కాదా ఈయనకే?
ఏంది ఏ అర్థం ఏ
పందులు మేపోడికే
ఎవరు?
అర్థం
ఏంద్రా
కాదు,
ఏం అర్థం కాదండి.
ఏంద్రా
పెంటలో పందులు మేపోలాగా
ఏంది
సెంటర్లో మేపేవాడు నువ్వు చూసా?
ఉన్నాడు, అర్థం కావట్లే.
నువ్వు చూసా? నువ్వు చూసా? నువ్వు చూసావంటరా?
మరి పాలు పెడతాక ఏమైంది నీకు?
మేము పెట్టమని చెప్తుంది ఏంది?
నువ్వు పిండరా?
పెట్టం తోలే దానికి కొట్టే
బరిగొడ్లు బయట దొరుకుతుంది.
బరిగొడ్డు కడుగుతా,
ఉంటుందా?
ఏయ్
బరిగొడ్డు కడుగుతా పడగొడతాను నిన్ను. ఏమనుకున్నావు? ఏ రాసుకెళ్ళి ముండా కొడక.
గుర్రాలకి తోడేసేవాళ్ళలా ఉన్నాడు.
ఎవరు? నేనా? నేను అట్టుంటే నీకు ఇద్దరు బాతులు కాసేవాడా?
కాదు, గుర్రాలకి తోడేసేవాళ్ళలా ఉన్నాడు.
ఎవరు? నేనా? నేను అట్టుంటే నీకు ఇద్దరు బాతులు కాసేవాడా?
కాదు,
అరే బాతులు కాసేవాడా?
నేనా బ్యాండీ షాప్ ఎదురు గుగ్గిళ్ళు అమ్మేవాళ్ళలాగా ఉన్నాడు
ఎట్టుంటావురా?
ఎవరు?
ఈడే నువ్వు నువ్వు నువ్వు
ఈయనే.
నువ్వెట్టున్నా, నువ్వెట్టున్నా?
నువ్వు చేపల అమ్మేవాడు ఉన్నట్టుండవురా, చేపల అమ్మేవాడు ఉన్నట్టుండవు.
నేనా? నేను చేపలా? సరే ఇవన్నీ కాదు, నువ్వు
ఏడ నువ్వు గొడ్డు కడకొస్తావేంద్రా?
గొడ్డాడు రావుతుంటే
గొడ్డు కడక రావద్దంటే వస్తావేంది?
పిండతావా లేదా నువ్వు?
నేను పెన్నరు పెన్నరు.
పిండపోతే తీసి బర్రెలు వేసింది బయట తోలేసే.
ఏ బరిగొడ్డు ఏ నీ తలమా? నీ ఇష్టమా? లేకపోతే నీ మేత మేతనా?
నా ఇష్టం కాదు. ఇప్పుడు మీ బర్రెలకి పాలు పిండపోతే బర్రెలు బాధపడతాయి లేవా?
ఏంద్రా ఏంద్రా? బాధపడతా బాధపడతా.
అట్టా గాడి దారుతున్నాయి పా.
అట్ట మాకది.
పడితే పో, పడితే మాకే.
నువ్వు పిండుదుపా, వద్దు అసలు.
ఆడికి
ఎవడు రాడు బా.
ఈయన వదిలే, నువ్వు వెళ్ళిపో, నువ్వు
ఆడికి
ఏ బా,
వెళ్దాంపా, మన ఇద్దరు వెళ్దాం రా పెద్దడా.
ఆడలేదు, ఆడలేదు, కొట్టాడా?
ఆయన వచ్చాడు, నీకేం చేస్తాంట?
నీకేం కావాలి? మందు కావాలా?
ఏంద్రా ఏంద్రా నువ్వు ఇచ్చే
ముందు బాబా మాకది
ఎంత
ముందా?
నీ మందు కావాలా?
కావాలి? ఎన్ని పళ్ళు కావాలి చెప్పు.
మాకాదు,
ఈయన వదిలేసి అసలు.
ఏ
మాకాదు.
ఇగో ఈ పీస్ మీటర్ ఎవడు మాట ఇంటలా.
ఏ ఏంద్ర నువ్వు మాటలు జాగ్రత్త రాని, మాటలు జాగ్రత్త రాని.
ఇగో ఈ పీస్ మీటర్ ఎవడు మాట ఇంటలా.
ఏ ఏంద్ర నువ్వు మాటలు జాగ్రత్త రాని, మాటలు జాగ్రత్త రాని. ఏయ్ ఏ పీసి మిఠాయి ఏంద్రా?
ఇక ఉంది నీకు.
పీసి మిఠాయి ఏంద్ర నువ్వు వందంది? నువ్వు అన్నది ఏంద్రా?
ఎట్టున్నా ఎండు చేపల మేవులాగా
ఏయ్ ఏంది నువ్వు వంద? మళ్ళీ ఏంది నువ్వు వంద?
కొట్టు కొట్టు మాట్లాడమంటారు, కొట్టురే
ఏంద్రా? ఏంది ఇప్పుడు కొడుతుంది?
ఇప్పుడు వస్తావు రావా?
రా రా రా.
రావా? పంచాయతీ బండి అయితే పంచాయతీ
ఎవడుగా? ఏ పంచాయత?
మాకు మాకు అవసరం,
పని చేస్తారా?
ఏంది గాడిద
మాకేం పనిరా?
మాకు అవసరం.
పాలు ఊరందరికి ఇవ్వాలనుకున్నా నేను.
ఏ
ఇచ్చుకో,
చెప్పేది నువ్వు,
ఊరందరికి ఇచ్చే పోరా
పిండుకు ఇచ్చుకోపో, పిండుకు ఇచ్చుకో.
చెప్పేది నువ్వు, ముసలి వాళ్ళకి మంచిది గాడిద పాలు.
తాగు నువ్వు పోయి
పోరా
నరాలు వీక్ రాదు, పచ్చివాతం రాదు.
పిండి తాగు, నువ్వు పిండుకు తాగు.
మీకు కూడా ఇస్తారండి.
మాకిద్దరు మాకిస్తాను కుడతారా?
నీ కాలు కొంటున్నావుగా, కాలు కొంటున్నావుగా, గాడిద పాలు తప్ప పిండిపా, పిండుదుపా.
కుడితే నీకేమే? ఏ నేను పెన్నపా
నువ్వు పిండకుండా నుంచి చదువుతా, ఇక నువ్వు
ఏం చేస్తాను?
ఏంది నువ్వు తోలేదు?
ఏం చేస్తావు?
వెళ్ళా నుంచి చదువుతా. ఇగో
ఏం చేస్తా?
కొడతావా?
ఏ బరిగొట్టు
బరి కొట్లు అసలు, ఇగో ఆగు, పొలాలు తోలేసాను మీకు. ఇగో ఆగు, అది తగలని చదువుతా, తగలని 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 ఎవరు తేలుతా.
బరిగొట్టు కాడికి చంపేస్తాను. బరిగొట్టు కాడికి వస్తే ఏ తగలనండి. బరిగొట్టుకు అంటుకున్నా
ఏంది నా
ఏంది?
దెబ్బ పడకొస్తాను నిన్ను.
ఈ రొయ్యలు అమ్మేవాడు ఏంది?
ఏ ఏంద్రా?
7 రోజులు 7 రోజులు
ఏ బోతులు కాసే యాదవా? ఏంద్రా ఏంద్రా?
నేనా నేనా నువ్వు ఎట్టన్నా చూసావా సరే?
నువ్వు కాక నేనా? నేను ఎట్టుంటే నీకెంతరా?
ఈయన నేను బాతులు కాసేవాళ్ళలాగా ఉంది.
నువ్వే నువ్వే
నేను ఎట్టుంటే నీకెంత? నువ్వు గొట్టు కాడికి బాగా ఇటురా.
కాదు, ఇప్పుడు
నువ్వే బాతు కట్టాడు.
పోరా ఊరు.
మీ ఇద్దరు ఎవరు పెడతారు మర్యాద చెప్పండి నాకు.
మేము పెన్నాంరా, పెన్నాం
మేము పెట్టమా? మాకు అవసరం లేదు, మాకు అవసరం లేదు.
ఏంది మరి డబ్బులు ఇవ్వండి, నష్టపరిహారం ఇవ్వండి నాకు.
పెన్నాం. ఎవరికి ఇవ్వాలి?
ఏమిటి చేయాలి మేము? ఎందుకలా?
గాడిద రిటర్న్ ఇచ్చేస్తా.
ఎందుకు ఇవ్వాలి?
ఇచ్చుకో,
ఎందుకు ఇవ్వాలి?
ట్రావెల్ ఖర్చులు 50,000 అయింది.
మేము దూరం రమ్మన్నావా?
ఇచ్చుకోపో, ఇచ్చుకోపో.
మేము దూరం రమ్మన్నావా?
మీరు పాలు పెడతారుగా, ఏ పాలు అయితే ఏమైంది?
ఏ నీ పాలు పెడతావు నీ చెప్పామంటారా?
బర్రి పాలు నువ్వు పిండవా?
పెడితే
పెడితే మా బర్రెలు మేము
మరి
మా బొట్టు
పిండుకుంటాం.
గాడిద పాలు పిండండి,
పెట్టుకుంటాం.
నీకు వస్తామని చెప్పామని,
మేము పెట్టాం,
డబ్బులు వస్తాయి మీకు.
మేము వస్తామని చెప్పామరా?
మా కొంచెం డబ్బులు వస్తాయి.
నీకు ముసలాడు ఎక్కడ ఉందాక
ఏయ్ ఏయ్
ఏదండి ఏదండి?
ఎదురు సమాజం చదువుతున్నావు నువ్వు.
ఏయ్ ఏంద్రా ముసలోడు గిసలోడు ఏంద్రా రే?
ఆగు సరాగు సరాగు.
ఏంద్రా ఏంద్రా?
కాదు, మీ బర్రి పాలు కూడా పిండమాకండి మీరు.
ఏ నువ్వు చేస్తానుకా?
బర్రి
నువ్వు అడుగురా.
ఇప్పుడు నేను
ఎవరు నువ్వు చేస్తానుకా? నీకేం పనిరా? నువ్వు చేస్తానుకా? నువ్వు అడుగురా.
ఇప్పుడు నేను డబ్బులు ఇస్తున్న ఊరునా నీకు అనవసరం ఇదంతా.
ఎవరు నువ్వు చేస్తానుకా? నీకేం పనిరా? ఎవరికి ఇస్తున్నావురా? నీ డబ్బులు ఎవడు కావాలరా? నీ డబ్బులు ఎవడు కావాలి? నీ డబ్బులు ఎవడు కావాలి?
మరి సార్ మీరు ఇవ్వండి, ఇంకో చేత పిండిస్తా నేను.
మాకు అవసరం, నువ్వు పెట్టించుకో. నీ డబ్బులు
అయినా గాడిద గాడిద పాలు పిండి అంటున్నప్పుడు
ఎవరు? నువ్వు చూసావా?
నువ్వు చూసావా?
ఊర్లో చెప్పారు, ఊర్లో చెప్పారు ఈ గురించి.
నువ్వు చూసావా? ఎవరు చూసా?
నువ్వు చూసావా?
గాడిద పాలు పిండి అంటున్నా.
నువ్వు చూసావా?
పెట్టా
నువ్వు చూసావట్రా? నువ్వు చూసావా?
ఏంది చెప్పినారు, అక్కడికి వెళ్దాంపా.
నేను గాడిద పాలు పిండా.
ఊర్లో చెప్పారు నీ గురించి.
వెళ్దాంరా, వెళ్దాంరా,
ఎవరు తెచ్చుకో?
నువ్వు గాడిద పాలు పిండే పిండలేదా?
రా రా రా, ఏడకు వస్తానంటున్నావురా?
యో
ఎప్పుడు కొడుకు
ఏంది
పందులు మేతేసేవాళ్ళ ఏందినా
విసిరి కొడతారు ఎప్పుడు కొడుకు
ఏంది?
ఊరికి అరుతుంటారు, కాకరిచినట్టు అర్థమైంది చెవులో గుయ్యి అంట.
ఏమనుకున్నావు? బయలువా గొడ్డు కాడ చెవులు గుయ్యనేదిరా, గుద్ద ముసుకుని వెళ్ళరా. నీదే ఊర్రా, మాదే ఊర్రా, మా దగ్గరికి వస్తావు అసలు.
నువ్వు ఇప్పుడు పిండతావా మర్యాదకు పిండవా?
ఏంటరా?
నా ఇక నువ్వు చెబుతున్నాక ఇక బరి బర్రి ఆగు నువ్వు.
ఏ ఏంద్రా చేయలేకపోతుందేంద్రా? ఏ చేయలేకపోతుందేంద్రా? రే ఏయ్ ఏయ్
కాదు కాదు, గాడిద పాలు గాడిద పిండి గాడిద మేపే అంటకినా అప్పుడు
ఎవరు?
మేపాం మేపాం.
నువ్వు చూసావా? నువ్వు
నీడు
ఊర్లో
చూసావా?
చూశాడు,
చెప్పారయ్యా,
ఎవరు చెప్పారు?
నీడు చూశాడు. ఏ ఏ పోరా.
పలానా ఆయన గాడిద పాలు పెడతాడని.
పెట్టి
ఏంద్రా గాడి పాలు మేము పిండేది ఏంద్రా?
నువ్వు బాధ్యత రేపు నుంచి పాలు పిండి ఆడ నమ్మేవా?
ఏం చేస్తావురా?
ఏం చేస్తా?
ఏం చేస్తా?
ఏం చేస్తాంది?
ఏం చేస్తా?
నీ పంచాయతీ చేరేపిస్తా.
వెళ్ళిచ్చినప్పుడు చూద్దాం పో.
కాదు కాదు, నేను మంచి కోసం వచ్చాను.
ఏ
నాకు
ఏ మంచి, ఎవరు మంచి?
ఏ మంచి కోసం వచ్చా?
గాడిద పాలు ఊరు మొత్తానికి ఇస్తాకు వచ్చా నేను.
ఇచ్చుకో ఇచ్చుకో ఇచ్చుకో
ఇచ్చుకోపో, ఇచ్చుకో, పిండికి ఇచ్చుకో.
పిండను అయితే
ఏ పెట్టు,
ఇచ్చుకో.
పిండు.
పెట్టు,
ఏ పోరా. ఏ ఇచ్చుకో పో.
పిండతా పిండవా?
పెట్టు.
నేను పెన్నాం, నేను పెన్నాం.
నువ్వు వెళ్ళిపోయా, బయటికి వెళ్ళిపో.
ఏ బరిగొట్టు.
నువ్వు బయటికి వెళ్ళిపోయాక నీకు సంబంధం లేదాక.
ఏ నీ సంబంధం లేదు. అటెలు అటెలు.
ఎవడి చెల్లె మేపుతావు నువ్వు?
ఎవరు నీ శైలా?
ఎవడిది?
నీదా
నీదా
నీదే
నీదా
నీదా?
నీదే చెప్పు.
నీదా
నేను
మాదే
నీదా
గాడిదలు మేపుకోవాలి నేను.
మాదే.
నీదిరా నీదాక.
నేను గాడిదలు మేపుకోవాలి
మేపుకోపో, పో, మేపుకో.
పోరా నీ ఊరు గాడిద మేపు గుర్రాల మీద.
ఈ తండ్రులు తోలేసి నేను గాడిదలు మేపుకుంటాను
అర్థలేదు,
ఏ
చదువుతుంటే,
అర్థలేదు,
గాడిద లేదు నువ్వేం కొన్నావా?
తండ్రులు తోలేసి నేను గాడిదలు మేపుకుంటాను
అర్థలేదు,
ఏ
చదువుతుంటే,
అర్థలేదు.
గాడిద లేదు నువ్వేం కొన్నావా?
ఏంది నువ్వు కొన్నావా?
తన్నే నువ్వు కొన్నావా? నువ్వు కొన్నావా?
నువ్వు కొన్నావు చెప్పు.
కొన్నావురా, కొన్నావురా.
ఎంత కొన్నా?
ఎంతలో కొంత కొన్నావు? నీ చెప్పాలా?
నేను డబ్బులు ఇస్తారా? నేను డబ్బులు ఇస్తా, నేను
నీ చెప్పాలా?
ఎంత కూడా నీకు చెప్పాలి, ఇది నీకు చెప్పాలా?
డబ్బులు ఇస్తా బయటికి.
ఎవడికిస్తా?
నేను డబ్బులు ఇస్తాను తండ్రులకి, చేరగల వాళ్ళకి.
ఎవడికిస్తా? చేనుగల వాడికి ఇచ్చుకో, ఇచ్చుకో.
ఈ పిల్లలు మీ ఏం అర్థం కావట్లా?
ఏ పోరా, గుత్తలు పట్టేవాడు.
ఏం నువ్వు
అసలు ఈడేందో పెద్ద ఇదిగా వచ్చాడు పెద్ద.
నువ్వు ఇగో నువ్వు మర్యాద టైం అవుతుంది.
మర్యాద లేదు గిర్యాద లేదు, నువ్వు అసలు ఎవరు? నువ్వు అసలు ఏడుకొత్తాను.
ఈ గాడిదలకు చెబుతున్నా అర్థమయ్యాక సౌండ్ అయ్యి ఊరు మొత్తం
అరవనే అరవనే అరవనే
అర్థం
కూర్చొని పెండవా?
అరవనేరా.
గాడిద పాలు పెండ.
రాము రాము. నువ్వెవరురా?
నువ్వు పెండొద్దు, నువ్వు పెన్నన్నావుగా మరి.
నువ్వెవరు? నీ నా ఇష్టం పిండుకుంటా. నువ్వెవరురా?
నువ్వు పెండొద్దు, నువ్వు పెన్నన్నావుగా మరి.
నువ్వెవరు? నీ నా ఇష్టం పిండుకుంటా. నువ్వురా ఎదవన్నారా?
మరి మాయ కూడా పిండి వచ్చి
ఏ నీ పెడతాను, నీ చెప్పానేంద్రా? నేను పెన్ను.
ఏ తప్పేముంది? గాడిద పాలు పిండితే బర్రె పాలు పిండుతున్నారుగా,
ఏ పో పిండుకో.
మేము పెడతాం
అయ్యా అయ్యా
అట్ట గాడిద పాలు పిండు.
పెడతాం మేము.
అయ్యా, నీ సొంత కాదులే. ఎడ దెంకొచ్చి మా మీద పెడతానికి వచ్చావు.
కొనుక్కొచ్చా నేను.
ఏడ కొనుక్కొచ్చావు?
నమ్మకం ఏందిరా?
డబ్బులు
నువ్వు వచ్చేది ఎవడు?
సరే వెళ్దాం హైదరాబాద్ వెళ్దాం అదా లారీలు వెళ్దాం, లారీలు వెళ్దాం రా.
హైదరాబాద్, హైదరాబాద్ నీ రాను. ఏ నీ రాను.
వెళ్దాం రా, నువ్వు రా.
ఏ కర్రాదురా, కర్రారా.
మరి నువ్వు అంటున్నావుగా.
నేనా దొంగ కాదు మంచి నీవు 20 కొనుక్కొచ్చానంటే ఈడ
ఏ
ఏంది?
20 నీ దొంగ,
అసలు ఈయన మాత్రం ఉంది.
ఏముందా?
ఈడ పెద్ద దొంగ.
ఏముందా?
నీకు చదువుతున్నా
నీకుంది,
ఏ
పంచాయతీ నుంచి వెళ్ళైపోతాను నేను.
నీకుంది.
ఎలేపించినప్పుడు చూస్తావారా? పోరా, నీవేం చేస్తావా?
అసలు కాదు, నువ్వు వెళ్ళిపో, నువ్వు సంబంధం లేదు నీకు, ఆయనతో మాట్లాడు నేను.
లేదు ఆయన ఎవరురా? ఆయన మన్నయ్య, నువ్వుడురా.
మీ అన్న అయితే నేను డబ్బులు ఇస్తాను నేను.
ఏది నువ్వు ఇచ్చేది?
నువ్వు రావా
ఏం డబ్బులు ఇచ్చేది?
నువ్వు ఇచ్చేది?
పెద్ద.
ఏయ్రా ఏయ్ తల్లి,
కొట్టావు.
ఇగో
ఏయ్ అసలు ఏ ఊర్రా నీ దొంగలంజలు కొడక?
వెళ్ళు నువ్వు, సరే వెళ్ళు.
ఏందిరా?
నువ్వు పాలు అమ్మండి, మీరు పంచాయతీలో పాలు అమ్మండి.
ఏం ఏం చేస్తా?
ఆగు,
ఏం చేస్తుంది?
ఏం చేస్తారు నువ్వు పాలు అమ్మితే?
ఏం చేస్తావు?
పాలు పిండాలి సాయంత్రం నుంచి మీరు.
ఏందిరా?
ఏం చేస్తావు?
ఆగు, సాయంత్రం బరుగొడ్లకి తవుళ్ళు కలుపుతా పాలు
ఏందిరా పాలు అమ్మితే ఏమవుతా?
ఏది ఏది?
రాకుండా.
ఏందిరా?
నువ్వు రా, నువ్వు పా చదువుతున్నా.
ఏందిరా? ఏం లాక్కేస్తావు? ఏంది?
నువ్వు రా, నువ్వు పా చదువుతున్నా.
ఏందిరా? ఏం లాక్కేస్తావు? ఏంది? ఏందిరా? ఏంది ఆయన లాక్కేస్తాడు?
నీకెందుకు?
నా నీకెందుకు?
ఆయన వస్తా అన్నాడు, రావట్లేదు ఆయన.
ఎందుకు వస్తాడు రా? ఎందుకు వస్తాడు రా? ఎందుకు వస్తాడు?
ఏంది ఏం చేస్తున్నా నీకు?
ఏ పని ఏం నెట్లేదు? నువ్వు కండ ఎందుకు రాగా?
ఆయన వస్తా, నువ్వు రండి, డబ్బులు ఇస్తా నీకు.
కండ ఎందుకు రాగా? కండ ఎందుకు రాగా?
ఏ సరే గాడిదలు నువ్వే తీసుకో, 20 గాడిదలు తీసుకో నువ్వు.
మాకు వద్దు పారా, వద్దు బా.
ఇగో నువ్వు తప్పిట్లో ఆయన చుట్టా అంటాడు, అర్థమైందా?
ఏ నువ్వు చూసా? నువ్వు చూసా తప్పట్లా?
నువ్వు తగిలిందంటే నువ్వు ఉందా?
ఏం చేస్తా? ఏం చేస్తావురా?
శవాల కాడ డ్యాన్స్ చేసేవాడు అంట ఈయన.
నువ్వా?
నువ్వు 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 ఎక్కడున్నా నువ్వు?
నువ్వా? నువ్వురా? నువ్వురా? ఏ పోరా కాకినాడ మొహం రే, పోరా
ఎక్కడ శవం కానొస్తే అక్కడ డ్యాన్స్ చేస్తాడు వెళ్ళి.
నువ్వు చూసా?
రే కాకినాడ మొహం పోరా.
నువ్వు చూసావా?
ఏమా
నువ్వు చూసావా?
ఎడ కాకినాడ మొహం ఈడు.
ఎవరు నువ్వు రాకుండా వెళ్ళు.
ఏం చేస్తావురా?
బరుగుడ్లు మా సాయంత్రం,
ఏ డొక్కలో పుడతా ఏం చేస్తావు? ఏం చేస్తావురా?
బరుగుడ్లు మా
ఏ డొక్కలో పుడతా ఏం చేస్తావు?
సాయంత్రం మీరు సరే రాని,
ఏం చేస్తావు?
ఏం చేస్తుంది? ఏం చేస్తుంది?
మీరు రాని.
చూసినప్పుడు పోరా.
ఆహా, సాయంత్రం మీరు పంచాయతీలో పాలు పోయండి, పాలు పోతారా?
ఏ ఏ నువ్వు అసలు రా. ఏ పోతాం పో, చూసుకో నీ దమ్ముడు చూసుకో.
వెళ్ళు నువ్వు వెళ్ళు పో, అయిపోయి పో, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు, ఆగు.
పో ఏలో. ఏ ఏ.